మెదక్ జిల్లా చేగుంట బైపాస్ రోడ్లో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో ఐదుగురు మృతి చెందారు. మధ్యప్రదేశ్ నుంచి మేకలోడుతో హైదరాబాద్కు బయలుదేరిన లారీ ముందు వెళ్తున్న మరో లారీని ఢీకొట్టడంతో ప్రమాదం జరిగింది. దీంతో ఐదుగురు దుర్మరణం చెందారు. మృతుల్లో ముగ్గురు కూలీలు కాగా ఇద్దరు యజమానులు ఉన్నారు. గాయాల పాలైన మరో ముగ్గురిని గాంధీ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనలో పెద్ద సంఖ్యలో మేకలు మృతి చెందాయి. డ్రైవర్ నిర్లక్ష్యం వల్లే ప్రమాదం జరిగినట్లు పోలీసులు తెలిపారు.
మార్నింగ్ ఫోర్ టు ఫైవ్ మధ్యలో యాక్సిడెంట్ జరిగింది. అందులో మొత్తం ఐదుగురు చనిపోయారు. ఐదుగురిలో ముగ్గురు లేబరు, ఒక ఇద్దరు ఓనర్స్. మిగతా ముగ్గురు ఇంజూర్డ్స్ ఏమో గాంధీ హాస్పిటల్కి షిఫ్ట్ చేశాను డ్రైవర్తో సహా. ఇంకొక ఇంజూర్డ్ తూప్రాన్లో ఉన్నాడు. ఒక సింపుల్ ఇంజూరీ ఉన్న అతను ఇక్కడ ఉన్నారు. ఈ ఈ లారీ మధ్యప్రదేశ్ సంబంధించిన ఓనర్స్ వాళ్ళు మేకలు తీసుకొని హైదరాబాద్కు వస్తున్నారు. మొన్న నిన్న ఈవినింగ్ నాగ్పూర్ నుంచి బయలుదేరారు వాళ్ళు. ఓ డ్రైవరు అజాగ్రత్త వల్ల ఈ యాక్సిడెంట్ జరిగింది.